Abhiruchi, మీ Abhiruchi.
Sago curd mix, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. సాగో కర్డ్ మిక్స్కి కావాల్సిన పదార్థాలు: సగ్గుబియ్యం అరకప్పు, పెరుగు 1 కప్పు, ఆవాలు అర టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 2, ఉప్పు తగినంత, మిరియాలు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, నెయ్యి 1 టేబుల్ స్పూన్, తరిగిన అల్లం అర టీ స్పూన్. ఓకే అండి, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. అన్ని పదార్థాలు సిద్ధంగా ఉన్నాయి. మరి ఫస్ట్ ఏం చేయాలంటారు?
ఇక్కడ మనం సగ్గుబియ్యం ఒక గంట ముందుగా నానబెట్టి పెట్టేసుకోవాలండి. సో ముందుగా నీళ్లు వేడి పెట్టుకోవాలి, అంటే ఎసరు పెట్టుకోవాలి.
ఇందులో సగ్గుబియ్యం వేసేద్దాం.
అవునండి, నానబెట్టేసుకున్న సగ్గుబియ్యం దీంట్లో వేసేసుకోవాలి.
ఓకే,
ఓకే, ఇది కొద్దిసేపు మనకు ఉడకాలండి, అంటే కొంచెం అలా లిక్విడ్గా తయారవుతుంది కదా.
అంటే కొంచెం సగ్గుబియ్యంలో జిగురు ఉంటుంది కదండి, ఆ జిగురు కొంచెం జారుడుగా వస్తూ ఉంటుంది.
ఎస్,
అది రావాలంటారు, ఆ కన్సిస్టెన్సీ రావాలి.
అది రావాలి. ఎస్,
నేను కలుపుతూ ఉంటాను, ఈ లోపల మాకు కార్వింగ్ చేసి చూపిస్తారా మీరు?
తప్పకుండా.
ఇవాళ ఏ కార్వింగ్ చేస్తున్నారు?
ఈరోజు బ్రెడ్ పైన చేస్తున్నానండి.
ఈ పక్కనుంది ఇదేనా అండి?
అవునండి, బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాం. ఓకే అండి, దీనిపైన చీజ్
చీజ్. ఓకే అండి, చూడండి ఇది అయిందా? ఇంకొంచెం ఉడకాలా?
సరిపోతుందండి.
ఆఫ్ చేసేద్దామా? తర్వాత మరి ఇందులో ఓ మళ్ళీ చల్లారాలా?
అంటే కొద్దిగా మనకు చల్లారాలి, ఇది కొంచెం వెయిట్ చేద్దామండి.
సో వెయిట్ చేద్దాం.
ఇక్కడ 2 కీరా స్లైసులు తీసుకున్నానండి. సో ఇవి ఆవులు తయారు చేస్తున్నాను.
అవుల్, ఓకే, వింగ్సా?
ఆవులు, సో వింగ్స్ ఇవి.
ఓకే.
ఓకే, 2 కీరా స్లైస్లు రౌండ్గా కట్ చేసాం.
ఇవి కళ్ళ
అవునండి, వీటిపైన క్యారెట్,
రౌండ్గా చక్కగా ఎర్రగా క్యారెట్ ముక్కలు కీరా మీద. ఓకే, నెక్స్ట్
ఆలివ్స్ అండి.
ఆలివ్స్. ఓకే, ఓ క్యారెట్ పైన అది పెట్టారా?
ఎస్, ఓకే, బీట్రూట్లో ముక్కు తీసుకున్నాను.
సూపరు. ముక్కు వెరీ నైస్.
అలాగే ఎస్, సో దీన్ని ఒక రౌండ్ కట్ చేస్తున్నాను, కింద లెగ్స్లా చూపించడానికి యూజ్ చేస్తున్నాను ఇది.
మళ్ళీ ఆలివ్. ఓకే
అలాగే దీన్ని ఇలా సగాన్ని కట్ చేసి కాళ్ళు చూపిస్తున్నాను.
ఓకే, వింగ్సా?
ఎస్,
అంటే మన బ్రెడ్ షేప్కి తగినట్టు మనం చూసుకుని చేసుకోవాలి కదా.
అవునండి. అలాగే పైన కూడా కొంచెం అలా ఫర్లా వస్తుంది పైకి. సో ఇది ఇక్కడ. ఓకే, రెడీ అండి.
ఓకే, రెడీయా? భలే బాగుంది. నీ ప్లేట్లో పెడదామా?
ఎస్,
చాలా బాగుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా మనకి ఇంట్లో దొరికే సింపుల్ సింపుల్ వెజిటేబుల్స్. శాండ్విచ్లా ఉంది, అట్ the same time ప్రజెంటేషన్కి చాలా అందంగా ఉంది. ట్రై చేయండి.
ఓకే అండి. సో ఇప్పుడు దీంట్లో చిలికిన పెరుగు.
ఓకే అండి. సో దీంట్లో ఇప్పుడు పోపు పెట్టుకోవాలి మనం.
ఓ, అంటే దీని పక్కన తీసి పెట్టేసి
పోపు గరిటెతో పోపు పెట్టేసుకుందాం. ఓకే, ఇక్కడ నేతితో పెట్టుకుంటున్నాం. సో దీంట్లో ముందుగా ఆవాలు, జీలకర్ర, మిరియాలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు,
ఆవాలు, ఓకే, కారానికి
అవునండి, కొద్దిగా అల్లం అండి, అల్లం ముక్కలు.
అల్లం కూడా. ఓకే,
సో ఇది దీంట్లో కలిపేస్తుంది.
కలిపినా?
కలిపేస్తుంది. రెడీ అయిపోయింది.
వావ్, చాలా సింపుల్ అండి.
అలాగే చివరిగా కొత్తిమీర. Okay.
Sago curd mix ready అయిపోయిందండి.
Abhiruchi మీ Abiruchi.